హలో ఫ్రెండ్స్, నమస్తే. పూర్వం సూర్యసేనుడు అనే రాజు ఉండేవాడు. ఈ రాజు తన రాజ్యాన్ని, ప్రజలను కంటికి రెప్పవలే కాపాడుకునేవాడు. సూర్యసేనుని సామ్రాజ్యం సముద్రపు ఒడ్డున ఉండేది. అందుకే ఈ సామ్రాజ్యం ఒక వాణిజ్య కేంద్రంగా ఉండేది. సముద్ర తీరాన ముత్యాలు, రత్నాలు, వజ్రాలు అన్ని రాసులు పోసి అమ్మేవారు. సూర్యసేనుని పాలనలో ప్రజలు ఎంతో సంతోషంగా జీవించేవారు. ఒకరోజు సూర్యసేనునికి ఒక పెద్ద రహస్య నౌక సముద్ర తీరానికి చేరుకుంటూ కనిపిస్తుంది. ఆ నౌకను చూడగానే సూర్యసేనుని మనసు ఎందుకో కీడు శంకిస్తూ ఉంది. అనుకున్నట్టుగానే ఆ నౌకలో నుంచి ఒక గూఢాచారి వచ్చి ఒక రహస్య సందేశాన్ని సూర్యసేనుడికి అందిస్తాడు. ఆ సందేశం రాజ్యానికి సంబంధించి ఒక ప్రమాదాన్ని తెలియజేస్తుంది. ఆ సందేశాన్ని చూసిన రాజు వెంటనే తన నమ్మకస్తులైన సైన్యంతో కలిసి సముద్రంలో సిద్ధంగా ఉన్న ఓడలో బయలుదేరతాడు. అతని లక్ష్యం తన ప్రజలను కాపాడడం మాత్రమే కాదు, పరాయి శక్తులను ఎదుర్కొనడం కూడా. నౌక సముద్రం మధ్యలో వెళ్తూ ఉండగా అద్భుతంగా చుట్టుపక్కల బంగారంతో మెరిసిపోతూ చెట్లు, ఆ చెట్ల మధ్యలో ఒక పెద్ద గుహ కనిపించింది. వాటిని చూసిన రాజు మరియు సైన్యం ఎంతో ఆశ్చర్యపోయారు. అందరూ నౌకలో నుంచి దిగి గుహలో అడుగు పెట్టగానే వారికి పురాతన శిలలపై ఒక రహస్య సంకేతాలు కనిపించాయి. అది ఒక అద్భుతమైన దివ్య ఆయుధం స్థలానికి దారి చూపించే చిహ్నంగా ఉంది. గుహ మొత్తం బంగారు గుర్తులతో నిండి ఉంది. అక్కడే ఒక బంగారు మెరుపులతో ఒక ఖడ్గం కనిపించింది. దానిని తీసుకుని రాజు, అతని సైన్యం వారి రాజ్యానికి బయలుదేరారు. సముద్రపు ఒడ్డున ఉన్న తన వాణిజ్య కేంద్రాన్ని శత్రువులు నాశనం చేయడానికి వస్తున్నారు. అప్పుడే వచ్చిన సూర్యసేనుడు అతని సైన్యం శత్రువులను ఎదుర్కొని వీరోచితంగా పోరాడి యుద్ధం ముదురుతున్న సమయంలో తన వెంట తెచ్చిన బంగారు ఖడ్గాన్ని తీసి శత్రు సైన్యాన్ని చిత్తుగా ఓడించాడు. సూర్యసేనుడు తన మేధస్సు, శక్తి మరియు ధైర్యంతో శత్రువులను ఓడించి రాజ్యానికి విజయకీర్తితో చేరుకున్నాడు. ప్రజలు వారి రాజును చూసి ఎంతో గర్వంతో సంతోషంగా పూల వర్షంతో ఆహ్వానించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.